హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇక ఈరోజు మన వీడియోలో అయితే bubble planet. Bubble planet అనేది పిల్లలకి ఇండోర్ ఎంటర్టైన్మెంట్. ఇంకెందుకు ఎక్- వీడియోని ఎక్కువ ల్యాక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే లండన్లో వెంబ్లీలో ఉంది. ఫస్ట్ అయితే చూడగానే అసలు ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ఏరియా అయితే అనిపించలేదు. మీకు చూసినట్లయితే దారిలోనే అనిపిస్తుంది. ప్రైజెస్ అయితే చూడండి. ఇదైతే నేను ఫిబ్రవరి ఎందుకు పెట్టానంటే, ఫిబ్రవరి ప్రైజెస్ వచ్చేసి హాలిడే ఉంటుంది అనమాట, వన్ వీక్ ఫోర్టీన్త్ నుంచి. అందువల్ల వీక్ డేస్లో కూడా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ప్రైజెస్ ఇట్లా పెడతారనమాట. హాలిడే టైంలో వచ్చేసి పిల్లలకి హాలిడే టైంలో ఎక్కువ ఉంటుంది, వీకెండ్స్ ఎక్కువ ఉంటుంది. వీకెండ్స్ ఎలాగో పిల్లలకి హాలిడే కదా, సో వీక్ డేస్ పిల్లలకి స్కూల్ ఉన్న టైంలో చాలా తక్కువ ఉంటుంది. ఎవరైనా హాలిడే ట్రిప్స్కి వెళ్ళిన వాళ్ళైతే స్కూల్ లేని ఉన్న టైంలో అయితే వెళ్తే మనీ కొంచెం సేవ్ అవుతుంది అనమాట. ఇదైతే లండన్లో Wembley అనే ప్లేస్లో ఉంది. Wembley చాలా ఫేమస్ అనమాట. ఇంకా చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. అక్కడంతా ఎలా ఉందో, ఎంత ప్రైస్ ఉందో ఎవరికైనా తెలుసు వెళ్ళుంటే కమెంట్ చేయండి. ఇక్కడైతే ప్రైజెస్ ఆల్రెడీ నేను షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంట్రన్స్లో ఒకటి ఉందనమాట. నేనైతే నెంబర్స్ పెడతాను ఎన్ని థీమ్స్ ఉన్నాయనేది. ఇవి వచ్చేసి ఫొటోస్కి కొంచెం మంచిగా ఉంటుంది అనిపించింది అనమాట. కానీ అడ్వర్టైజ్మెంట్లో చూసి వచ్చాము మేమైతే. అడ్వర్టైజ్మెంట్స్లో అయితే ఇన్ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో అయితే అసలు సూపర్ సూపర్ చూపించారు. కానీ నాకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయిందంతా మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఎట్లా అనిపించిందో చూడండి. ఇది ఒకటి నాకు చాలా బాగా నచ్చింది. ఇది థర్డ్ పాయింట్ అనమాట. నేను అందుకే నెంబర్స్ పెడతాను ఎన్ని థీమ్స్ అనేది. నెక్స్ట్ అదైతే అయిపోయింది. చాలా బాగా అనిపించింది. ఆ గ్లాసెస్ అయితే ఫుల్ గ్లాసెస్ ఉన్నాయి మొత్తం చుట్టూ, అందువల్ల మంచిగా అనిపించింది. ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది. కానీ పిల్లలు ఎంజాయ్ చేసేదానికి ఏం లేదు. చిన్న చిన్న పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. కానీ మా బాబు లెవెన్ ఇయర్స్ ఇంత ఇంట్రెస్ట్ లేదనమాట. నెక్స్ట్ ఇది fourth one balloons room. Balloons చూడండి, ఓన్లీ పింక్ కలర్ బెలూన్స్. మనం కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి బెలూన్స్, దీనిలో అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఓన్లీ పింక్ కలర్ బెలూన్స్, పైన వచ్చేసి ఈ ఎల్ఈడి లైట్స్ వల్ల ఫొటోస్ అయితే కొంచెం మంచిగా వస్తాయి. నాకైతే ఫోటో సెషన్ అనిపించింది అంతే. ఇంకా పిల్లలైతే ఇట్లా మా బాబు అయితే పిల్లలు కొంతమంది తోడైనారు కాబట్టి కొంచెం మంచిగా ప్లే చేశారు. ఇంకా ఆమె అయితే పక్కన మైక్లో చెప్తా ఉంది, కొంతమంది పాప్ చేసి బెలూన్స్ పగలగొడుతున్నారు, ఇంకా బెలూన్స్తో కొ నెట్టుకుంటున్నారు అని చెప్పి. కాకపోతే ఎక్కువసేపు ఈ రూమ్లో ఉండలేరండి. ఎంతైనా బెలూన్స్ స్మెల్ వస్తుంది కదా, ఆ ప్లాస్టిక్ స్మెల్, బ్రీతింగ్ ప్రాబ్లము, ఆస్మా అట్లా ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. అట్లా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండి ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకున్నాము. ఇంకా అప్పటికే స్టార్ట్ అయిపోయింది అనమాట ఇంకా స్మెల్ రావడము. ఇంకెక్కువసేపు ఉంటే మళ్ళీ పిల్లలు స్ట్రగుల్ అవుతారు. ఈ ప్లాస్టిక్ స్మెల్ పీల్చడం కూడా ఎక్కువ మంచిది కాదని చెప్పేసి అయితే మేము ఈ రూమ్ నుంచి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడికైతే అందరూ తోసుకొని వచ్చేస్తూ ఉన్నారు. బెలూన్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ బెలూన్స్తో అందరూ ఒకరికొకరు నెట్టుకోవడము అట్లా కొన్ని పాప్ అవుతూ ఉన్నాయన్నమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక రూమ్లోకి వచ్చేసాము. ఇది కూడా చూడండి, ఒక చిన్న గ్లోబ్ లాగా అనమాట, సెన్స్ ఒక టెంట్, దానిపైన ఎల్ఈడి ప్రొజెక్టర్ అయితే వేశారు, అవి తిరుగుతున్నట్టు. ఇది కూడా ఫోటో సెషనే, కానీ దీంట్లో చేసేదానికి ఏం లేదు, జస్ట్ ఫొటోస్కి మాత్రమే. ఇంకా అట్లా వెళ్ళేసి వెళ్ళిన వెంటనే వచ్చేసామన్నమాట. అంతే, ఒక వీడియో తీసుకొని ఒక ఫోటో తీసుకోవడానికి వచ్చింది అంతే. ఇంకా మా మీరు చూసినట్లయితే మా ముందు వెళ్ళడము, వాళ్ళు వచ్చేయడం అంతే. వాళ్ళు కూడా ఎక్కువసేపు అయితే ఉండలేదు. అట్లా మొత్తం అయితే ఈ వాల్ పేపర్స్ అయితే మంచిగా అనిపించాయి ఫొటోస్ తీసుకోవడానికి అట్లా మంచిగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట బాల్ పిట్. మనం చాలా దగ్గరలో చూసే ఉంటాం బాల్ పిట్. ఎక్కడ ఇండోర్ గేమ్స్లోకి వెళ్ళినా కూడా బాల్ పిట్ అనేది కంపల్సరీ ఉంటుంది. పిల్లలకి ఎక్కువ బాల్స్తో ప్లే చేయడం ఇష్టం కాబట్టి నాకు ఎక్కడ వెళ్ళినా కూడా ఇట్లా అయితే ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఈ బాల్ పిట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అంటే పిల్లలతో కూడా మనం కూడా పే చేసాం కదా, వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేద్దాం అన్నట్టు నేను కూడా దిగాను. కానీ దిగడం దిగడం అస్సలు కూర్చుంటే లేలేకపోతున్నాం, అసలు నడిచి కూడా ఫ్లోగా నడిచి వెళ్ళలేకున్నాము. ఈ బాల్స్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అన్నీ వైట్ కలర్ బాల్స్. దీనికి చిన్న చిన్న ఇవి అన్నీ పెట్టారు. హ్యాండ్స్, హెడ్ ఒక దగ్గర, హ్యాండ్స్ ఒక దగ్గర, కాళ్ళు ఒక దగ్గర, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేసి మధ్యలో ఇది పెట్టున్నారు. అక్కడ మనమైతే లోపలికి మిషన్లోకి బాల్స్ పంపిస్తే ఆ బాల్స్ పైన పడతాయన్నమాట. కానీ అది వర్కౌట్ వర్క్ కాలేదు యాక్చువల్గా. వీడియోస్కి కూడా ఇక్కడంతా మనకి వీడియోలో అయితే అంత క్లారిటీ కూడా రాలేదు. చూసినట్లయితే మొత్తం వైట్ కలర్ బాల్స్, లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఈ డిమ్ లైట్ వల్ల అయితే అంత క్లారిటీ కూడా అనిపించలేదు. చూడండి, ఇది అయితే కాసేపు పిల్లల్ని ఆడిపించేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చి ట్రై చేసాము, కానీ అదైతే వర్క్ అవ్వలేదు మిషను. ఇక్కడ కూడా ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట ప్లాస్టిక్ స్మెల్. బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే వాళ్ళకైతే ఇక్కడ చాలామంది పిల్లలకైతే ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది. చూడండి, నేను పడిపోయాను, <laughs> లేయాలంటే నా వల్ల కాలేదు. ఇంకా నేనైతే మా హస్బెండ్ హెల్ప్ అయితే తీసుకున్నా. కాసేపు మా అబ్బాయి అయితే హెల్ప్ చేశాడు. చాలా ప్రాబ్లం అయింది నాకైతే, అస్సలు లేయలేకపోయాము. చాలా కష్టంగా ఉంది, చాలా లోతుకున్నాయి. అండ్ ఈ బాల్స్ బాగా స్మూత్గా ఉన్నాయన్నమాట, జారిపోతున్నాయి. కాకపోతే కాసేపు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ బెలూన్స్ వన్, ఈ బాల్స్ వన్ కొంచెం మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. నన్ను అయితే మా వాడు చూడండి పుష్ చేస్తున్నాడు, నేను లేయలేకున్నాను, హెల్ప్ చేయరా అంటే కాసేపు అట్లా ఆట పట్టించి తర్వాత అయితే హెల్ప్ చేశారు. ఇంకా ఇదైతే ఓవరాల్ లుక్ అండి. పైన కొంచెం బెలూన్స్ లాగా డెకరేట్ చేసి. ఇంకా మేము వెళ్ళింది అయితే క్రిస్మస్ హాలిడేస్లో వెళ్ళాము. నార్మల్గా క్రిస్మస్ టైంలోనే ఇస్తారో తెలీదు, క్యాండీస్ అయితే అందరికీ పిల్లలకి ఇచ్చారు. దీనిలో అయితే విఐపి టికెట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళైతే మెల్లో ఒక ఐడి వేసుకుని వచ్చారు. నాకైతే వాళ్ళకేం స్పెషల్ ఫీచర్స్ అయితే ఉన్నాయని అయితే అనిపించలేదు. మరీ ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు క్యూలో నిలబడాల్సి వస్తుంది. ఇంకా మరి క్రౌడ్ ఎక్కువ అయితే ఈ చిన్న చిన్న రూమ్లు కదా, ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారు కదా పిల్లలు ఆడుకోవడానికి. అలాంటి టైంలో విఐపి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళనైతే ముందైతే పంపిస్తారు. అన్ అదొక్కటే యూజ్ అంతే. ఇంకా విఐపి వల్ల పెద్ద యూజ్ అయితే లేదు. అంతగా క్రౌడ్ కూడా లేదు క్రిస్మస్ టైంలో. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇది ఇంకా జస్ట్ పిల్లలు ప్లే చేసేటట్టు ఏవో కొన్ని యాక్టివిటీస్ లాగా పెట్టారనమాట. బాల్తో చేయడము, ఇంకా ఏవో చిన్న చిన్నవి కొన్ని ఫోటోగ్రాఫ్స్ పెట్టి అక్కడ చేసినట్లు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫోటో షూట్ సెషన్ <laughs> అని చెప్పొచ్చు. ఇక్కడ అంతా ఎల్ఈడి ప్రొ ప్రొజెక్టర్ మొత్తం అంతా ప్రొజెక్టర్ వేసి అట్లా ఏదో ఫొటోస్కి అట్లా వీడియోస్కి యూజ్ అయ్యేటట్లు పైన థీమ్ లాగా పెట్టారనమాట. ఇది కూడా ఫొటోస్కి వీడియోస్కి మాత్రమే. ఇక్కడ పిల్లలకి యాక్టివిటీ ఏం లేదు, పిల్లల ఎంటర్టైన్మెంట్ అయితే ఏం లేదు. ఆ బర్డ్స్ ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేయడము. ఇక్కడి నుంచి అయితే మళ్ళీ ఇంకొక రూమ్లోకి వచ్చామన్నమాట. ఇది కూడా సేమ్ అంతే. ఇక్కడ ఇంకొక కలరు మొత్తం ప్రొజెక్టరు ఏదో ఒక థీమ్లో వెళ్తున్నట్లు అదొక పెట్టి పెట్టారంతే. ఇది కూడా ఫోటో సెషనేనండి. ఇది కూడా మొత్తం ఫోటో సెషనే. మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇక్కడ వరకు మీరు వీడియో చూస్తున్నారంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఎంతవరకు వర్త్ అనేది. నెక్స్ట్ ఇక్కడ అంతా పిల్లలైతే ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా ఇది వచ్చేసి ఇన్ఫినిటీ. ఇది కూడా కొంచెం మంచిగా అనిపించింది. ఎంటర్టైన్మెంట్ కాకుండా కూడా కొంచెం చూడడానికి డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇదైతే నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను. కాకపోతే ఈ బల్బ్స్ని ఎక్కడ టచ్ చేయకూడదు, ఇక్కడ వెయిట్ చేసేదానికి కూడా లేదు. చిన్నగా ఒక దారిలాగా పెట్టారు అంతే. ఆ లైట్స్లో నుంచి జస్ట్ నడుస్తూ వెళ్ళిపోవడమే. మనం వెయిట్ చేసి ఫొటోస్ తీసుకోవాలన్నా కూడా వెనక వాళ్ళు వెళ్ళేదానికి మళ్ళీ దారి లేదనమాట. అంత చిన్న ప్లేస్ పెట్టారు. జస్ట్ అట్లా చూసుకుంటూ వెళ్ళిపోవడం అంతే. ఇది కొంచెం మంచిగా అనిపించింది. ఇంతేనండి. యాక్చువల్గా నాకైతే ఎక్స్పీరియన్స్ అయింది ఇంతేనమాట. ఇంకేం మేమైతే ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా చాలా చాలా ఉన్నాయి పిల్లలు ఎంటర్టైన్ అవ్వడానికి. పిల్లల్ని బయటకు తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ఎంటర్టైన్మెంటే మనము మెయిన్ ప్రిఫరెన్స్గా పెట్టుకుంటాం కాబట్టి వాళ్ళని ఎంటర్టైన్ చేయొచ్చు అని చెప్పి తీసుకొచ్చాము. కానీ దానిలో అయితే మాకు అంత ఎంటర్టైన్మెంట్ అయితే అనిపించలేదు నిజంగా చెప్పాలంటే. ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే చెయ్యాలి కాబట్టి ఒకసారి అయితే వెళ్ళి మంచిగా ఫొటోస్ తీసుకొని ఒకసారి చూపించినట్లయితే సాటిస్ఫై అయితే అవ్వచ్చు. పిల్లలకు కూడా కొత్త కొత్తగా చూపిస్తుంటేనే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. వెళ్ళిన దానికే మళ్ళీ వెళ్ళాలంటే వాళ్ళకి అంతగా ఇంట్రెస్ట్ అయితే ఉండదు. దీనికైతే మా పిల్లలు అయితే అంత సాటిస్ఫైడ్ కాదు. కాకపోతే ఇదొక్కటి బాగా వాళ్ళకి కొంచెం మంచిగా అనిపించింది. ఇట్లా ఉయ్యాల్లో కూర్చొని వాళ్ళైతే విజువలైజేషను. దీనికైతే ఎక్స్ట్రా పేమెంట్ అండి, మళ్ళీ టికెట్స్ అనమాట. త్రీ పౌండ్స్ టెన్ మినిట్స్ లోపల విజువలైజేషన్ ఏదో చూపించారంట, నేనైతే వెళ్ళలేదు. నెక్స్ట్ ఇక్కడైతే బబుల్స్, ఈ బబుల్ మిషన్ కూడా మేము వెళ్ళిన రోజు వర్క్ అవ్వలేదన్నమాట. టెక్నీషియన్ వచ్చి వర్క్ చెక్ చేస్తూ ఉన్నాడు. దానిలో నుంచి కొన్ని కొన్ని బబుల్స్ అయితే వస్తున్నాయి. మేమైతే ఇంకా ఈ రోబోట్స్ కోసం వెయిట్ చేసాము. ఫస్ట్ టైం కదా, మనకి తెలియదు. నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను చాలా పెద్ద పెద్ద బబుల్స్ వస్తాయి అని చెప్పినట్లు. దానికైతే ఎవ్రీ టైం అయితే వర్క్ అవ్వట్లేదు. మళ్ళీ ఈ రోబోది ఇది చూడాలన్నా కూడా మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిటింగ్ టైం అనమాట. ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి అట్లా వస్తున్నాయి. నాకు అంత ఎగ్జైట్ అనిపించలేదు చూసిన తర్వాత. కాకపోతే ఫస్ట్ టైం కాబట్టి మనం ఎగ్జైట్గా ఉంటాము, అది తెలిసిందే కదా. ఇదేనండి టోటల్ Bubble planet అయితే. మీకైతే ఏది నచ్చిందో కమెంట్ చేయండి. నాకైతే ఇన్ఫినిటీ లైట్స్ ఉన్నాయి కదా, అది చాలా బాగా అనిపించింది. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక షాపింగ్, చిన్న షాపింగ్ ఆ ఎంటర్టైన్మెంట్ జోన్కి సంబంధించింది ఫుడ్ కోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఫైనల్గా అయితే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి కాసేపు పిల్లలతో ఎంటర్టైన్ అయ్యేదానికి ఇక్కడ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పెట్టారు. పిల్లలతో అయితే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేపించవచ్చు. ఈ లోపు అయితే ఫుడ్ వచ్చేస్తుంది, ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching అండి. See you in next video. Bye bye.